ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాసం సునీల్ కుమార్ అన్నారు శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు అందజేసే అర్జీలను ఆన్లైన్లో పొందుపరచడం జరుగుతుందన్నారు ఆయా సమస్యలను సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి వారంలోగా పరిష్కారం తెలియచేసేలా ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఎక్కువగా రెవెన్యూ శాఖకు సంబంధించి ప్రజల సమస్యలను విన్నవించడం జరిగిందన్నారు రెవెన్యూ శాఖలో అధికారులు ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అలసత్వం వహిస్తే ఉన్నతాధికారులకు నివేదించడం జరుగుతుందన్నారు అదేవిధంగా చిట్టమూరు మండలం కోగిలి గ్రామంలో హరిచనవాడ శ్మశానానికి వెళ్లే రోడ్డును గూడూరు నుంచి వెందూరుకు వెళ్ళే రోడ్డును చౌటపాలెం నుంచి దివిపాలెం వెళ్లే రోడ్డును అభివృద్ది చేయాలని జనసేన నేత నాయకుడు తీగల చంద్రశేఖర్ ఆధ్వర్మ్లు ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు నెలబల్లి భాస్కర్ పులిమి శ్రీనివాసులు బిల్లు చెంచురామయ్య పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు ఏర్పాటు చేయమని చెప్పి శుక్రవారం ఏర్పాటు చేయమని చెప్పి జారీ చేశారు ఈ సందర్భంగా ఈరోజు మందికి ఇంటిమేషన్ లేదు నెక్స్ట్ ఇంటి అందరికీ నుంచి కూడా ఊలూరు మండలం ఎండిఓ కార్యాలయంలో నెక్స్ట్ గ్రీవెన్స్ పెడతామని చెప్పి కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను ఇందులో నిన్న కూడా ఈ మీటింగ్ మొత్తం పార్టీ క్యాడర్ అంతా వచ్చింది అందువల్ల కొద్దిగా స్లో వచ్చేదానికి కాబట్టి నెక్స్ట్ గ్రీవియన్స్ బ్రహ్మాండంగా జరగాల్సిన అవసరం అని చెప్పి నేను తెలియజేస్తాను అలాగే నేను చెప్పేది ఒకటే గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ గ్రీవెన్స్లో మీరు అర్జీ ఇస్తే దానిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి మీరు అట్లా లేకుండా గ్రీవెన్స్ అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి అర్జీ ఇస్తే దానిలో ఉపయోగం లేదు ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు ఫోర్ అని కొత్త కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు మీరు ఇచ్చిన అర్జీని మా ఆఫీస్ నుంచి మరియు వాళ్ళ లాగిన్లోకి వెళ్తుంది వాళ్ళు అధికారులతో ఫాలోఅప్ చేసి మీతో మాట్లాడుతూ అర్జీ పైన ఏమైందో కూడా మీకు ఖచ్చితంగా క్లారిటీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఈరోజు ఏర్పాటు చేసింది ఎమ్మెల్యేకి సపరేట్గా ఒక టీ ఫోర్ సంబంధించిన అతన్ని ఒక అపాయింట్ చేసింది దానికి సంబంధించిన ఎమ్మెల్యే కూర్చోండి అర్జీలన్నీ కూడా ఖచ్చితంగా దాంట్లో వాళ్ళు ఎంటర్ చేసుకొని దానిపైన ఏమైంది ఏం కాలేదు కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ప్రవేశపెట్టినందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మేము అర్జీలు మాకు ఇస్తారు మేము ఎంఆర్ఓకి ఇస్తాం ఎంఆర్ఓ చూస్తారు మళ్ళీ మీరు దానికి ఏమైందో కూడా మీకు రిప్లై ఇవ్వడం కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాదు ఆ అర్జీని ఏమైంది దాన్ని తదుపరి చర్య ఏం చేయాలనే దాన్ని కూడా ఖచ్చితంగా మా ఫోర్ వినయ్ ఉన్నాడు వినయ్ ఉన్నాడు వెంకట్ వెంకట్ ఇద్దరు ఇద్దరున్నారు సపరేట్గా ఒక ఆఫీస్ కూడా ఆఫీస్ ఆఫీసులో ఒక ఆఫీస్ కూడా ఏర్పాటు చేస్తున్నాం ఒక వారం అది కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అక్కడ కూడా రోజులకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రజా దర్బార్ సంబంధించిన అర్జీలు కూడా అని చెప్పి మేము తెలియజేస్తూ అలాగే మీరు చెప్పేది ఒకటే ఎన్నో సంవత్సరాలు లాంగ్ పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి ఎంఆర్ఓలో కూడా అది చెప్తాం ఎందువల్లంటే అన్ని డిపార్ట్మెంట్ కన్నా రెవెన్యూ డిపార్ట్మెంటు చాలా ఎట్టుందంటే అట్టుంది చెప్పలేకుండా ఎందుకంటే పేదవాడు అర్జీని పరిష్కరించాలంటే వాళ్ళు ఏందో అర్థం కానిటువంటి పరిస్థితి మేమైతే ఎక్కడా కాంప్రమైజ్ లేదు చూస్తాం మేమే వాళ్ళ పైన కంప్లైంట్ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని నిలదీస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను దేవుని అధికారులకి వాళ్ళు సొంత పనులు చేసుకుంటాను తప్ప ప్రజా సంబంధించిన పనులు చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు ఎందువల్ల అర్థం అయినటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి మరొకసారి తెలియజేస్తున్నాను అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారులు కూడా తెలియజేస్తున్నా పేదవాడు వచ్చి ఒక అర్జీ ఇస్తే ఆ అర్జీ ఏమైంది అని కూడా చెప్పాలి వాళ్ళకి చెప్పకుండా మీరు తిప్పిస్తూ ఉంటే ఎందుకంటే ఇక్కడ ఉన్నారు కొంతమంది పేదవాళ్ళు వచ్చిన్నారు నేను ముందు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి అర్జీలు ఇస్తాను వాళ్ళు ఆ సమస్య అనేది అయితే పరిష్కారం అయిపోయిందని చెప్తారు వాళ్ళు చూస్తే పరిష్కారం కాదని చెప్పి ఇదే విధంగా తిరిగేటువంటి కార్యక్రమం అట్లాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి రిక్వెస్ట్ తెలియజేస్తున్నాను ఈ ఎస్సీలకి ఎస్టీలకి రెండు వందల యూనిట్లు కాలిస్తే ఫ్రీ కరెంటు ఇచ్చేటువంటి పరిస్థితి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది అయితే మీరు ఓటో తేదీ రెండు తేదీ లోపల ఆ రీడింగ్ తీస్తే సరిపోద్ది మీరు నాలుగు దానిపైన తీస్తే ఎక్కువ అయిపోయేటువంటి కార్యక్రమం తన పేదవాళ్ళు ఇబ్బంది పడే కార్యక్రమం చెప్పాము ఈ గారికి ఈ గారు కూడా ఓకే అన్నారు లేదు సార్ మేము ఒకటి రెండు కూడా పూర్తి చేస్తామని చెప్పారు చాలా సంతోషం అట్లాగే మున్సిపాలిటీలో ఉన్న సమస్యల్ని మన మున్సిపల్ కమిషన్ గారు కూడా ఇక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే అవి ఇవ్వండి ఖచ్చితంగా వీలైనంత వరకు అంటే చట్ట వ్యతిరేకం తీసుకొస్తే ఏం చేయలేము మీ ల్యాండ్ కాకుండా వేరే ల్యాండ్ నాకు ఏమని చెప్పు లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ని రిజిస్ట్రేట్ చేయమని చెప్పు అవి చెప్తే మాత్రం జరగదు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు రావాల్సింది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చేసి పెడతాం తప్ప గవర్నమెంట్స్ నామ్స్కి వ్యతిరేకించేది ఏం చేయలేం ఎమ్మెల్యేకి ఇచ్చామంటే ఎమ్మెల్యే కూడా గవర్నమెంట్ నామ్స్ కాదు నేనేం చేయలేను ఎమ్మెల్యే కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు న్యాయం జరగబోదో చెప్పండి ఖచ్చితంగా దాని మీద మేము సమస్యను పరిష్కరించడానికి మేము ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తామని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తూ అర్జీలు తీసుకొచ్చిన వాళ్ళు క్రమంలో ఇస్తే ఆ డిపార్ట్మెంట్కి మేము పంపిస్తాం తర్వాత పీఫోర్ ద్వారా కూడా కొత్తగా ఈరోజు లాంచ్ చేసాం ఎందువల్లంటే ఎన్ని అర్జీలు వచ్చాయి ఎందుకంటే ఇంతకుముందు మాకు ఎన్ని అర్జీలు వచ్చాయో మాకు కూడా తెలియదు ఇప్పుడు ప్రీ ఫోర్ ద్వారా మీ యొక్క ప్రతి ఒక్క అర్జీ కూడా అక్కడ అప్లోడ్ అవుతుంది మీ అన్నీ కూడా ఖచ్చితంగా దాంట్లో ఉంటాయి మా తర్వాత వాళ్ళు ఫాలోఅప్ చేసుకుంటారు దాన్ని అర్జీని మాకన్నా వాళ్ళు ఒక సపరేట్గా ఒక టీం ఒకటి ఏర్పాటు చేసి దానికి ఐదు మంది ఆరు మందు ఉద్యోగస్తులను కూడా ఆరు మంది ఉద్యోగస్తులను కూడా సపరేట్ గా ఏర్పాటు చేశారు అందరూ మండల కార్యాలయంలో ఆఫీసులో ఉంటారు వాళ్ళు కాబట్టి ఆ అర్జీ విషయం కూడా మీరు కూడా మాకు ఇచ్చిన తర్వాత ఒక వారం తర్వాత వాళ్ళు జరిగి వెళ్తే దాని మీద ఏం జరిగిందో కూడా వాళ్ళు మీకు స్పష్టం చేస్తారు ఊరు గురికే మా దగ్గర రాకుండా ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తే మేము కూడా అక్కడ ఆఫీస్లో అందుబాటులో ఉంటాం కాబట్టి మేము లేనప్పుడు వాళ్ళతో మాట్లాడి అర్జీ పైన ఏ యాక్షన్ తీసుకుంది గవర్నమెంట్ అనేది మీకు తెలుస్తుంది ఒకవేళ మీరు ఇచ్చిన వాళ్ళ అర్జీ అది రెవెన్యూ ల్యాండ్ కాకపోతే రెవెన్యూ ల్యాండ్ కాదని మీకు ఇచ్చేస్తారు మళ్ళీ మళ్ళీ ఊరు గురికి తిరగాల్సిన అవసరం లేదు వేరే వాళ్ళు ల్యాండ్ ఎప్పుడు అన్ని నాకు చెప్పిన తర్వాత నేను అయ్యా వాళ్ళకి చెప్పండి సమస్య అర్థం కాబట్టి వాళ్ళకి చెప్పరు వాళ్ళ మొహం చూడరు మా మొహం చూస్తుంటారు కాబట్టి అధికారులు కూడా తెలియజేస్తున్నా సంబంధిత అధికారులు దగ్గర అధికారులు వేసుకుని చెప్పాలి మీరు మీరు నాకు చెప్పినందువల్ల కొద్దిగా టెన్ పర్సెంట్ ఉపయోగం చెప్పేందుకు నైంటీ పర్సెంట్ ఉపయోగం ఏంటంటే అధికారులకు మీ ఇష్యూ అర్థం కావాలి అట్లా లేకుండా ఉంటే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తూ అలాగే నియోజకవర్గ నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా ప్రతి శుక్రవారం ఈ యొక్క గ్రీవెన్స్ ప్రజాదర్బార్ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా చెప్పి మీ మీ పరిసర ప్రాంతంలో పేదవాళ్ళని చెప్పి అక్కడికి ఆ సమస్యలు పరిష్కారానికి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది ఎంతో నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించారు ఈ రాష్ట్రంలో ఎస్పెషలీ గూడూరులో కూడా వీళ్ళందరూ దగ్గరనే ఈరోజు ఎమ్మెల్యేగా నేను ఉన్నా కాబట్టి ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కరించలేకపోయినా మన శక్తి మేరకు వీలైనటువంటి సమస్యలు పరిష్కారమయ్యే సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించే దిశగా మనందరం కూడా కలిసి చెప్పి కూడా నాయకులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ నెంబర్ పెంచలే ఉన్నాడు అట్లాగే మొన్న ఎస్సీ కమిషన్ చైర్మన్గా శ్రీపతి బాబుని గవర్నమెంట్ నియమించింది ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళ దృష్టికి అలాగే సురేంద్ర ఉన్నాడు డివిజన్ ఎస్సీ ఎస్టీ మార్కెట్ కమిటీ సభ్యుడిగా సురేంద్ర ఉన్నాడు ఏదైనా ఎస్సీ ఎస్టీ సంబంధించిన ఇష్యూస్ కానుంటే వాళ్ళతో మీరు చెప్పండి ఎందుకంటే ఎక్కడ పరిష్కారం అవ్వాలో అక్కడే పరిష్కారం అవుతాయి అన్నీ వచ్చి ఒకటే పరిష్కారం అవ్వాలంటే అది అవే పని కాదు కాబట్టి దేనికి సంబంధించిన దాన్ని గవర్నమెంట్ సపరేట్గా విడదీసి దానికి సంబంధించిన ప్రతినిధులు పెట్టుంది గవర్నమెంట్ కాబట్టి ఆ ఇష్యూస్ ఉంటే నేను ఖచ్చితంగా మా పెంచిన సంప్రదించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను ఎందుకంటే మన గూడూరు లో ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా శ్రీపతి బాబు గారికి ఇవ్వడం కూడా మనం అందరికీ ఆలోచించాం ఎందుకంటే మన సంవత్సరానికి కూడా విషయాలు రాజకీయ నాయకుడు గారు